శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి పరిశీలించారు. ఫిబ్రవరి 15 జరిగే ఉత్సవాల సందర్భంగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో తనిఖీ చేశారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు, మంచినీరు, చలువ పందిళ్లు, పారిశుద్ధ్య ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. తొక్కిసలాట్లు జరగకుండా పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వాహనాల రాకపోకలకు ఆటంకం కలగకుండా ప్రత్యేక పార్కింగ్ ఏర్పాటు చేయాలని తెలిపారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలని కలెక్టర్ సూచించారు.
Okay sir, okay sir.
రెండోది మనం ఏదైతే ప్లాన్ చేసామో మనకి ఎన్ని రీల్లో వస్తుంది, ఉండాలి.
హోల్డ్ పంపించేవారు ఆ బ్రిడ్జి దగ్గర.
అక్కడ ఆ బ్రిడ్జ్ దగ్గర హోల్డ్ చేస్తారు.
ఇప్పుడు అలా కాకుండా మూడు హోల్డింగ్ పాయింట్ పెడుతున్నాం. దారగంగం దగ్గర ఒకసారి, ఆ బ్రిడ్జి దగ్గర ఒకసారి, స్టెప్స్ ఎక్కువ ఉన్నాయి కదా, అక్కడ ఒకసారి, ముగ్గురు దగ్గర మూడు ఎస్ఐలు పెట్టి.
అంతమంది మనకు వస్తారా?
వస్తారు సార్. లాస్ట్ 6 వచ్చారు. ఇప్పుడు
1000 వస్తారంటే హోల్డ్ ఏరియా పెట్టుకోవచ్చు. అడ్వాంటేజ్ ఏంటంటే వే ఎక్కువ ఉంది కాబట్టి అది ఒక అడ్వాంటేజ్. లైక్ అక్కడ ఉన్నట్టు రామతీర్థంలో ఉన్నట్టు నారో ఏరియాలో మనకు 78,000 మంది హోల్డ్ చేయాలంటే కష్టం.
అక్కడ హోల్డింగ్ దగ్గర కూడా సార్ మనం హోల్డ్ చేసాం సార్. ఎక్కడ ఛాన్స్ లేని దగ్గర మనం హోల్డ్ చేస్తాం. బ్రిడ్జి దగ్గర కాకుండా బ్రిడ్జి మీద వస్తారు.
ఇలా వెళ్తారా?
ఇలా బ్యాక్
వెహికల్ వస్తే మీరు తీసుకొస్తారు.
వీడియో వస్తే ఈ మధ్యలో వస్తారు సార్.
తక్కువ ఉంటాయి, ఎత్తుకొని రావడం అనేది కష్టమే.
Actually village.
పుణ్యగిరి అని ఒక విలేజ్ ఉన్నారు సార్, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ సార్. దానికి రోడ్డు వేశారు సార్.
రోడ్డు ఉంది, వెహికల్ వచ్చేస్తుంది.
వెహికల్ రాదు సార్, లేవల్ చేస్తున్నారు సార్ రోడ్డు అంతా. ఆ కింద నుంచి అలా రోడ్డు వేశారు.
టాయిలెట్స్ తెచ్చి పెట్టాలంటే కష్టం కదా, మోసుకొని రాలేరు కదా. ప్లెయిన్ ఏరియాలో తీసుకోవడానికి చాలా కష్టం.
అక్కడ చేస్తారు కార్నర్లో
ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతారు. అట్లాంటివన్నీ పెట్టింది బాత్. శివరాత్రి పుణ్యదినం వస్తుంది. సో దీనికోసం మనకు మేజర్గా మోర్ దాన్ 50,000 భక్తులు వచ్చే టెంపుల్స్ మనకు రెండు ఉన్నాయి. ఒకటి రామతీర్థం, రెండు ఇది. సో ఈ రెండు టెంపుల్స్ కూడా మనకు ఆ రోజు క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం ఒకసారి విజిటింగ్ కోసం వచ్చాము. ఆల్రెడీ ఒకసారి రివ్యూ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఫిజికల్గా ఒకసారి చెక్ చేసుకుంటూ ఏమన్నా మనకు తప్పులు ఉన్నాయో చూసుకోవడం కోసం రావడం జరిగింది. సో మేజర్గా పోలీసు వారు మనకు 3 హోల్డింగ్ ఏరియాస్ పెట్టుకోవడం జరిగింది ఇక్కడ. అంటే రష్ ఎక్కువ అయినప్పుడు ఒక్కొక్క దగ్గర ఆపుతూ వెళ్తారన్నమాట, స్టాగరింగ్గా లోపలికి పంపించారు. సో ఆ విధంగా ఇక్కడ చూసుకుంటున్నాము. అలాగే రామతీర్థంలో కూడా క్యూ లైన్స్ ఎక్స్టెండ్ చేసుకోవడం కానీ, ఎక్కడ కూడా క్యూ లైన్స్ క్రాస్ కాకుండా చూసుకోవడం కానీ ఆ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. సో అడ్మినిస్ట్రేషన్ అంతా మేమైతే సిద్ధంగా ఉన్నాము ఎల్లుండి ఫెస్టివల్కి.